హలో అండి, నమస్తే. మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నానండి. జనవరి పన్నెండో తారీఖు వరంగల్లో జరిగిన ఉత్తమ రైతు అవార్డు అందుకోవటానికి వచ్చిన మిద్దె తోట రైతు మిత్రులందరినీ నేను కలవటం జరిగిందండి. నేను ఫస్ట్ టైం ఆదిలక్ష్మి గారిని, ఇందిరా టెర్రస్ గార్డెన్ ఇందిరా గారిని కలవటం జరిగిందండి. చెప్పాలంటే మిద్దె తోటలో వీరందరూ చాలా సీనియర్స్, చాలా అనుభవజ్ఞులండి. విజయవాడ నుంచి సుకన్య గారు, గౌస్ గారు, ఇంకా హైదరాబాద్ నుంచి చాలా మిద్దె తోట మిత్రులు వచ్చారు ఇక్కడికి. వారి సలహాలు, వారి అనుభవాలు అన్నీ ఇక్కడ తెలియపరచడం జరిగిందండి. కొత్త కొత్త విషయాలు తెలుసుకున్నాను నేను కూడా. అవి చెప్పాలంటే ఒక వీడియో సరిపోదండి. నేను ఇంకో వీడియో వారి మాటల ద్వారా మీకు తెలియపరుస్తాను. ఇక్కడ నాకు ఇందిరా గారు కొన్ని రకాల విత్తనాలు ఇవ్వటం జరిగిందండి. ఆవిడకి కూడా నేను గిఫ్ట్గా ఒక రెండు మొక్కలు ఇచ్చాను. సిటీజీ గ్రూప్ శ్రీనివాసరావు గారు కూడా ఇక్కడికి వచ్చి వారి యొక్క సలహాలు, సూచనలు అన్నీ మనకు తెలియపరచటం జరిగిందండి. వీరికి చాలా అనుభవం మిద్దె తోటలో ఉంటుంది కాబట్టి మనకు వీరి సలహాలు ఎప్పటికీ అవసరం. అనుభవజ్ఞులైన మిద్దె తోట మిత్రులందరినీ కలిసి నేను చాలా తెలుసుకోవటం జరిగిందండి విషయాలు. వీరు చెప్పే విషయాలు వింటుంటే అసలు ఎంత తెలుసుకున్నా ఇంకా ఇంకా తెలుసుకునేది చాలా ఉంటుందండి. మిద్దె తోట అంటే మామూలు విషయం కాదు. మొక్కల్ని ఎలా పెంచాలి, ఏంటి అనేది మనం చాలా తెలుసుకోవాలి. మనం ఎందుకు చేస్తున్నాము, చేయటం వల్ల లాభం ఏంటి అన్ని వీరి అనుభవాలతో మనకు తెలియచేశారు. ఇక్కడికి సేంద్రియ ఎరువులతో పండించే రైతులు కూడా జర రావటం జరిగింది. వారి యొక్క అనుభవాలు, సలహాలు కూడా ఇక్కడ తెలియచేయటం జరిగిందండి. ఇంకా ఆర్గానిక్ విత్తనాలు, కూరగాయ విత్తనాలు కూడా అమ్మటం జరిగింది ఇక్కడ. నేను కొన్ని కొన్నాను, రెండు మూడు రకాలు. ఫెర్టిలైజర్స్ కూడా అమ్మారు, కానీ నేను తీసుకోలేదు. ఇలాంటి వారందరూ మనకు తోడైతే మనం ఇంకా ఇంకా ముందుకి ఎంతో మిద్దె తోటలో విజయాలు సాధించడానికి అవకాశం ఉందండి. ముఖ్యంగా చెప్పాలంటే సిటీజీ గ్రూప్లో ప్రతి ఒక్కరూ చేరటం అవసరమని నాకు అనిపిస్తుందండి. నేను ఇచ్చే సలహా ఏంటంటే మనకి అన్ని రకాల ఆర్గానిక్ విత్తనాలు కానీ, రకరకాల పూల మొక్కలు కానీ ఈజీగా అందుకునే అవకాశం ఉందండి, ఎలాంటి ఖర్చు లేకుండా. దగ్గరలో ఉన్న సిటీజీ గ్రూప్లో ప్రతి ఒక్కరు చేరండి. చేరి మీరు అందుకు వారిచ్చే అన్ని విత్తనాలు, మొక్కలు మీరు కూడా అందుకుంటారని నేను ఆశిస్తున్నాను. తద్వారా మనం మోసపోయే అవకాశం ఉండదు. మంచి విత్తనాలు, నాణ్యమైన మొక్కలు మనకి స్వచ్ఛంగా మనకి చాలా సేఫ్గా అందిస్తారు వారు. కాబట్టి మీరు తప్పకుండా మీ దగ్గరలో ఉన్న సిటీజీ గ్రూప్లో చేరండి తప్పకుండా. నేను ఆ లాభాన్ని పొందుతున్నా కాబట్టి నాకు అనిపించింది. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైన గ్రూపులు ఉండవచ్చు, కానీ ఇది మాత్రం నాకు చాలా బెస్ట్ అనిపించింది. అందుకని నేను మీకు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ ఇయర్ వర్షాకాలం కల్లా అన్ని మొక్కలు వారి ద్వారా మనం అందుకొని అన్ని రకాల విత్తనాలు తీసుకొని మనం హ్యాపీగా గార్డెన్ చేసుకోవచ్చని నేను భావిస్తున్నాను. మీకు కూడా అదే అందుకే సలహా ఇస్తున్నాను గ్రూప్లో చేరమని. ఈ గ్రూప్లో చేరటం వల్ల నేను చాలా లాభం పొందాను. నేను ఎంతో మంచి చామంతులు కూడా, మొక్కలు, స్ట్రాబెర్రీ మొక్కలు అన్నీ తీసుకోవటం జరిగింది. కాసర దుంపలు, ఇప్పుడు కూడా ఫెర్టిలైజర్స్ కూడా తీసుకున్నాను. చాలా తక్కువ ధరల్లో దగ్గరలో మనకి అందించబడుతుంది. ఎలాంటి కొరియర్ ఛార్జెస్ లేకుండా, ఎలాంటి మోసాలు, ఎలాంటి కల్తీలు లేకుండా మనం అందుకోవటం జరుగుతుంది. అనవసరంగా మనము బయట నుండి తెచ్చుకొని అనవసరంగా ఎక్కువ ధర పెట్టి మొక్కలు, విత్తనాలు కొనుక్కొని మనం మోసపోయే కంటే ఇలాంటి స్వచ్ఛమైన మంచి నాణ్యమైన విత్తనాలు, మొక్కలు తీసి పంచే గ్రూపులలో చేరటం మనకి చాలా అవసరం అండి. ఎందుకు అనవసరంగా వృధాగా డబ్బులు ఖర్చు పెట్టడం? మనం చాలా మంచి విత్తనాలు, మొక్కలు ఇస్తారు మనకి ఎంతో తక్కువ ధరతో దగ్గర అందుబాటులో ఉంటాయండి. ప్రతి ఒక్కరికి, ప్రతి ఊర్లో, ప్రతి జిల్లాలో ఇప్పుడు ఈ గ్రూప్ ఉన్నది. బాయ్ అండి. Thank you thank you for watching. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి.